నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి పర్యటనలు చూస్తే కూటమి ప్రభుత్వం నిజంగానే భయపడతా ఉందా? మరి జగన్మోహన్ రెడ్డి పర్యటనల పేరుతోటి చేస్తున్నటువంటి విన్యాసాలు అంటూ అటు కూటమి నేతలు చేస్తున్నటువంటి విమర్శలు కావచ్చు, లేదా ప్రభుత్వం ఈ రోజున కావాలని ఆంక్షల పేరుతోటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని పోలీసులతోటి జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు అడ్డంకులు సృష్టిస్తూ అణిచివేయాలనేటువంటి ధోరణిలో వ్యవహరిస్తోంది అంటూ వైసీపీ నేతలు చేస్తున్నటువంటి ఆరోపణలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి పర్యటనలు చూసి కూటమి ప్రభుత్వం భయపడుతోంది, కానీ నిన్న తేటతెల్లం అయిపోయింది. ఎక్కడైతే అణిచివేత ఉంటుందో అక్కడే విస్ఫోటనం జరుగుతుంది అంటూ పేర్ని నాని చేసినటువంటి విమర్శలు కావచ్చు, లేదా మంత్రుల్ని జగన్మోహన్ రెడ్డి పర్యటన అనగానే అప్పుడు మీరు కేంద్రం దగ్గరికి వెళ్ళారు, అప్పుడు వరకు చచ్చిపోయారా, బతుకున్నారా, ఎక్కడున్నారు మీరంతా, అలాగే పోలీసులు వ్యవహరించిన తీరు మీద Ambati Rambabu మాట్లాడుతూ సిగ్గుమాలిన పనులు చేస్తున్నారు, ఇదేం పోయే కాలం వచ్చింది, ఈ రకమైనటువంటి మాటలతోటి అంటే రెచ్చగొట్టే ధోరణితో వీళ్ళు చేస్తున్నటువంటి విమర్శలు ఆరోపణలు ఎలా చూడాలి?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఈ ప్రభుత్వం స్పందించే విషయంలో వీళ్ళకి వాళ్ళని విమర్శించే అర్హత లేదండి. ఎందుకంటే ప్రతిపక్షంగా అడగొచ్చు, కానీ వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళు సరిగ్గా చేయకపోతే అడగొచ్చు. వాళ్ళు ఆల్రెడీ జూన్లోనే చంద్రబాబు నాయుడు గారు ఈ పంట ప్రారంభం అంటే కాయ పక్వానికి వచ్చే దశలోనే ఆయన జాగ్రత్తలు తీసుకున్నాడు. దీని మీద కాన్ఫరెన్స్ పెట్టుకున్నాడు, అధికారులందరినీ అప్రమత్తం చేశాడు. యాక్చువల్గా ఈ సంవత్సరం పంట అధికంగా వచ్చింది, ఎగుమతుల విషయంలో ఇబ్బందులు ఉన్నాయి. అలాగే జిఎస్టీ కూడా పెంచారు పల్ప. అంచేత ఆ పల్ప గత నిల్వలే అవ్వలేదు, ఈసారి కొనుగోళ్ళు తగ్గినాయి. అక్కడ ఎగుమతి ఒకటి తగ్గింది కాబట్టి ఆటోమేటిక్గా పంట మీద మామూలుగా ఒక సంవత్సరం పంట బాగా ఉంటే మరుసటి సంవత్సరం సగమే ఉంటుంది. అలాంటిది ఈసారి డబల్ అయిపోయింది. దాంతో వాళ్ళు కొంచెం రైతులకే ఇబ్బంది ఉంది వాస్తవం. అది తెలుసుకుని చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో మాట్లాడి ఇక్కడ ఈయన పని ఈయన చేశాడు. కేంద్రం స్పందించకంట ముందే ఆయన రైతులకు వెసులుబాటు కల్పించాడు. కానీ ఆ పల్ప్ ఫ్యాక్టరీలు ఎవరు కబ్జాలో ఉన్నాయి, ఎవరు హుకుం జారీ చేస్తున్నారు 3 రూపాయల కన్నా కొనొద్దని. నువ్వు ఆ Peddireddy Ramachandra Reddy దగ్గరికి వెళ్ళి ఆ ధర్నా చేస్తే బాగుండేది. అప్పుడు ఎవరు లోపం ఏటో వాళ్ళు వచ్చేవారు బయటికి. ప్రభుత్వాన్ని అంటే సరిపోను, ప్రభుత్వం 4 రూపాయలు 5 రూపాయలు ఇస్తుంది సబ్సిడీ. నువ్వు ప్రభుత్వాన్ని అలాగే అంటావు. నువ్వు ఒకవేళ నీకు అంత బాధ ఉంటే నువ్వు కూడా దొబ్బేసిన డబ్బుల నుంచి 200 కోట్లు ఇవ్వచ్చు. రాయలసీమ వాళ్ళే కదా పాపం వాళ్ళు. అది కాకుండా కర్ణాటక ప్రభుత్వం నువ్వు ఇతను చేసిన ఆరోపణలు డొల్ల అబద్ధమని రుజువేటంటే కర్ణాటక ప్రభుత్వం కూడా ఏమంటే మా వాళ్ళు కూడా మీ దగ్గర అమ్ముకుంటారు అని లెటర్ రాశారండి. కర్ణాటక చెందిన మంత్రి కర్ణాటకలో 16 రూపాయలు ఇస్తున్నారని చెప్పేసి ఒక ఫేక్ వదిలేరు. కర్ణాటక మంత్రిగా లైన్లోకి వచ్చి మేము 2 రూపాయలు ఇస్తున్నామని చెప్పాడు. 2 రూపాయలు 40 పైసలు ఇస్తున్నామని చెప్పాడు. 2 రూపాయలు పావలాయో 2 రూపాయలు 40 పైసలు ఇస్తున్నామని చెప్పాడు. ఇన్ని అబద్ధాలు వాడటానికి వాళ్ళకి సిగ్గులేదు.
వాళ్ళకి ఏదో ఇష్యూ మీద బయటికి రావాలి, బయటకు వచ్చాడు. నీకు ఎంతమంది పర్మిషన్ ఇచ్చారు? నువ్వు ఎంతమందిని వేసుకొచ్చావు? నువ్వు రైతుల్ని పరామర్శ చేయడానికి వచ్చావా? ఏదైనా సిద్ధంలో అంటే అశుద్ధం సభలు పెడతానికి వచ్చావా? నేను ఎవడడిగాడు? అప్పట్లో సిద్ధం సభలు పెట్టాడు, ఇప్పుడు అశుద్ధం సభలు పెడుతున్నావు. నువ్వు ఎన్నికల కోసం నువ్వు ప్రదర్శన చెయ్యి, ఎన్నికల్లో ఆకర్షించడానికి నీ బల ప్రదర్శన చేసి తీరాలి. అప్పుడు నీ కేటర్ని ఆకర్షించడానికి, ప్రజలను ఆకర్షించడానికి చేయటం తప్పులేదు. ఇప్పుడు ఏమున్నాయని చెప్పేసి హడావిడి నీకు, నీ లక్ష్యం ఏంటి? రైతులు పరామర్శ చేయటం, వాళ్ళకి మద్దతు ధర కోరటం. నీ బుద్ధి ఉన్నవాడు ఎవడన్నా కానీ సీజన్ ఆఖరిలో వెళ్తాడు ఎవడన్నా? ఇప్పుడు దాకా ఏం పీకాడు చచ్చిపోయా? అలా అన్న మాటల ప్రకారం చెప్తున్నాను, పేరు నాని మాటల ప్రకారమే. ఇప్పుడు దాకా ఏం పీకాడు? నీకు ఏం పని ఉంది? అసెంబ్లీ కూడా రావట్లేదు, నీకు ఏం పని ఉంది ఇంట్లో? ఏరుశనగపప్పు వేయించిన ఏరుశనగపప్పు పొట్టు తీసి తింటా కూర్చున్నావా, లేకపోతే పల్లి వచ్చేసుకుంటున్నావా? నువ్వేం చేస్తున్నావా? నీ కార్యక్రమం ఏంటి? రాష్ట్రంలో నీ పులివెందుల ఎమ్మెల్యేగా, రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీకి అధ్యక్షుడిగా, సభలో ప్రతిపక్ష నాయకుడు కాదు నువ్వు, రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీకి అధ్యక్షుడిగా, శాశ్వత అధ్యక్షుడిగా నీ బాధ్యత ఏంటి? నువ్వేం మాట్లాడుతున్నావు? నీ సమయం అంతా జైల్లో ఉన్న వాళ్ళని కలుసుకోవడానికి, యాంటీ సోషల్ ఎలిమెంట్లు కలుసుకోవడానికి, చైన్ స్నాచర్స్, రౌడీ షీటర్లు కలవడానికి, లేకపోతే సంవత్సరం కింద చచ్చిపోతే సిగ్గు లేకుండా వాళ్ళు సంవత్సరం తర్వాత వీళ్ళు పరామర్శ చేస్తావు నువ్వు. ఇలాంటివన్నీ తెలుగుదేశం వాళ్ళు సరిగ్గా అనలేకపోతున్నారు. ఏంటండి, మనమేమో అనకూడదు, మనకెందుకు కందకలేని దొరద కత్తిపేట కిందకు అన్నట్టుగా. మరి బంగారుపాళ్యంలోకి వెళ్ళాడు ఆయన. నాకు అలా చూడగానే ఏమనిపించిందంటే దండుపాళ్యం ముఠ, చెడ్డీ గ్యాంగు, పార్దీ ముఠ, ఈ గ్యాంగ్ అంతా ఒకసారి పడిపోర్రా బాబు, పట్టపగల దోపిడీకి వచ్చేసారు అనుకున్నాను నేను. అలాగే ఆ ట్రాక్టర్ల మీద పళ్ళు తీసుకొచ్చి కింద పడితే ఎంత పాపం అండి అది. తిని వస్తువు ఎవడన్నా కాలుతో తొక్కుంటాడు ఎవడన్నా, తప్పుగా దాన్ని పాడు చేసుకుంటారు. అప్పుడు ఎవరికి లాభం? నువ్వు చెప్పాలనుకున్నది నోటితో చెప్తే కూడా వెళ్తుంది ప్రజల్లోకి. ఇటువంటి ఓల్డ్ డ్రామా ప్రదర్శిస్తే ఇప్పుడున్న సోషల్ మీడియా, స్మార్ట్ ఫోన్ యుగంలో ఇలాంటి డ్రామా ఎత్తే ఎవడన్నా చూస్తాడు? హరిశ్చంద్ర నాటకం ఎత్తే చూస్తాడు ఎవడన్నారు ఇప్పుడు? నువ్వు ఇలాంటి డ్రామాలు ఎత్తే ఎవడు చూస్తాడు ఇప్పుడు? పైగా నీ అయ్యావులో ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఇవాళ నువ్వు ఇంత ఇప్పుడు మామిడి రైతులందరికీ సమావేశాలు, ఇప్పుడు ఎక్కడో ఒక కాన్ఫరెన్స్ హాల్ లేకపోతే ఫంక్షన్ హాల్ బుక్ చేయొచ్చు, నువ్వు వెళ్ళి కూర్చో అందంగానే, సమస్య నిజంగా పోర్ట్రేట్ అవుతుంది, అందరికీ తెలుస్తుంది. వాళ్ళు చెప్తారు రైతుల పరిష్కారం ఏం చేస్తే బాగుంటుందో రైతులు చెప్తారు. అది నువ్వు విని, నీకు ఎలాగ బుర్రలేదు, వాళ్ళు చెప్పింది విని ప్రభుత్వం డిమాండ్ చేయి. ప్రభుత్వం కూడా ఓహో మంచి పాయింట్ రా, మామూలుగా బుర్ర ఎండిపోయిన బుర్ర కదా, ఎండిపోయిన బుర్ర గుంజి కదా, ఇది ఎలాగ బాగా మాట్లాడేది అనుకుంటారు వాళ్ళు. ఎంత తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చినారో బాబు అనుకుంటారు. పోనీ వాళ్ళు ఏమైనా చేయలేదా? నీకు మళ్ళీ ఇంట్లో దొంగ వాళ్ళు ఏం దొంగలేదు కదా. కాబట్టి అంబటి రాంబాబు కూడా పోలీసుల్ని నీ పగిలిదాకా నువ్వు అలా మాట్లాడుతున్నావు డౌట్. ఎందుకంటే కావాలని కొట్టించుకోవడానికి చూస్తున్నారు వాళ్ళు. నీకు ఎంతమంది పర్మిషన్ ఇచ్చారు, నువ్వు ఎంతమంది వస్తున్నారు, నీ మామూలుగా మీరు ఏం చేసేవారు? హౌస్ అరెస్ట్ చేసేవారు. వీళ్ళు ఎప్పుడు ఒక్క హౌస్ అరెస్ట్ చేస్తున్నారా? చంద్రబాబు నాయుడు ఇంటికి గేటు తాళ్ళు కట్టారు, ఎయిర్పోర్ట్లో ఆపారు, రేణిగుంటలో ఆపారు, అనపర్తిలో ఆపారు, రామతీర్థం వెళ్తుంటే ఆపారు, అంగళలో ఆపారు, అడుగు అడుగున ఆటంకాలు కల్పించారు. లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారిని అయితే వైజాగ్లో చాలా దారుణంగా బిహేవ్ చేశారు పోలీసులు. టాప్ మీద కూర్చుంటే ఆయన దిగిదాకా ఊరుకోలేదు, చాలా హార్ష్గా దురుసుగా వ్యవహరించారు. ఆ వాళ్ళ నోబెట్టలో పగలు కొట్టేశారు జనసేన వాళ్ళు, చితగొట్టేశారు పట్టుకుని పోలీసు వాళ్ళు. పవన్ కళ్యాణ్ గారి గదిని కూడా ప్రతి 5 నిమిషాలు తలుపు కొట్టేశారు. ఆయన మనశ్శాంతికి కూర్చున్న లోపల నీళ్లు బంద్ చేశారు. ఆయన తాగడానికి పెట్టుకున్న నీళ్ళతో కడుక్కున్నారు ముఖం అదిని. అంత దారుణంగా బిహేవ్ చేశారు. అలాగే ప్రభుత్వం చేస్తే మీరు ఎలా దరిదాపులో ఉంటారు, పట్టుకుని కూడా మిమ్మల్ని. అలా చేయలేదు కాబట్టి రోడ్డు మీద డ్యాన్స్లు అవి చూసారా? అదైనా పోలీస్ ఆంక్షలు ఉంటే మీరు డ్యాన్స్లు వేయగలరా? ఏంటండి, మిమ్మల్ని ఫ్రీగా చేసుకోమన్నాను మీ ప్రజలు, మీరు అందంగా చేసుకోవాలి. ఒకవేళ మీ శాస్త్రాలకు మీకే చిరాకు వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి ఎలా ముట్టేసుకున్నారు అందరూ వచ్చి మీద పడిపోయారు, అతనికే చిరాకు వచ్చింది. మళ్ళీ సార్ రావడం రేపు నుంచి వీళ్ళు అసలు నీ ఇష్టం వచ్చినంత మందితో అలవయ్యని వదిలేయాలండి, దెబ్బకి అతనే మానేస్తాడు. ప్రజలు కూడా తెలవాలి, అదే కదా అనుకుంటున్నారు వీళ్ళు. సగం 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 చేసి మానేయకూడదు వీళ్ళు. వదిలితే పూర్తిగా వదిలే, లేదంటే తొక్క మోకాలు చెప్పులు కూడా తీసేయాలి. రాష్ట్రంలో వీళ్ళు నీతి కబుర్లు చెప్పడానికి ఈ ప్రభుత్వం ప్రసన్న కుమార్ రెడ్డి ఏమన్నాడో చూసుకోండి, పేరు నాని ఏం మాట్లాడుతున్నాడో, ఆ కారుమూరి నాగేశ్వరరావు ఏం మాట్లాడాడు ఇవన్నీ చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి ఎలా బెదిరిస్తున్నాడు అధికారులని, వాళ్ళు చిర్రెక్కి దాకానే ఖచ్చితంగా దెబ్బలు తింటాడు జగన్మోహన్ రెడ్డి, అందులో అనుమానం లేదండి. మొట్టమొదటిసారిగా ఓ ముఖ్యమంత్రి లాఠీచార్జీ గురి అవుతాడు ఎప్పటికప్పుడు. నేను చెప్తున్నా మార్క్ my words. ఈ నాయకులు ఆ నాయకులను చూడాలి, ఒక సహనం ఒక స్టేజ్ వరకు ఆగుతుంది ఎవరు ఏదన్నా, అది దాటిన తర్వాత కట్టలు తెంచుకుంటుంది ఆగ్రహం ఎవరికైనా ఉంది. ప్రజలకు కూడా చాలా ఆవేశం ఆగ్రహంగా ఉంది. ఈ ప్రభుత్వం వీళ్ళు సరిగ్గా హ్యాండిల్ చేయట్లేదు అనుకుంటున్నారు. ప్రజలే జగన్మోహన్ రెడ్డి మూల కూర్చోబెట్టారు. ఈ ప్రభుత్వం కూడా ఇప్పుడు మీరే ఆలోచించాలంటుంది ఇప్పటికీ ఇంకా అధికారం ఇచ్చినా కానీ. సరే మేము ఆలోచిస్తాం, మరి మీరేం చేస్తారని అడుగుతున్నారు ప్రజలు ప్రస్తుతానికి అందంగానే మర్యాదగానే. ప్రజల నుంచి డిమాండ్ వచ్చిన తర్వాత ముడ్డు పగల కొడతారా లేకపోతే ప్రజల్నే తన్నమంటారా అనేటువంటిది రాబోయే రోజుల్లో చూస్తాం. అది పరిస్థితి.